నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామివారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మజై. నమస్కారం అమ్మ.
గురుగారు, బుధవారం పుట్టిన వాళ్ళు అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది, వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది, అసలు వాళ్ళు ఎలా ఉంటారంటారు?
బుధుడి యొక్క హోరతో మొదలైన బుధవారం రోజు జన్మించిన జాతకులు చాలా బుద్ధివంతంగా ఉంటారు. వేగంగా గణన లేదా లెక్కించగలిగినటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఖచ్చితత్వంతో కూడినటువంటి ప్రణాళికలు పనులు చేసేటువంటి వ్యక్తులు ఉంటారు. వీళ్ళలో చాలామంది కూడా వ్యాపార సంబంధమైనటువంటి వృత్తులు ప్రవృత్తుల్లో ఉంటూ ఉంటారు. జీవితంలో ప్రతిదీ కూడా ప్రణాళికాబద్ధంగా ఉండటంతో పాటు ప్రణాళిక ప్రకారంగా వీళ్ళ యొక్క జీవితాన్ని వీళ్ళు డిజైన్ చేసుకునేటువంటి వ్యక్తులే ఈ రంగాల్లో ఉండేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి బుధవారం జన్మించినటువంటి జాతకుళ్ళు అనేక మంది వాళ్ళు ఏ ఉద్యోగం చేస్తున్నా, ఏ వృత్తి చేస్తున్నా క్రమశిక్షణతో కూడినటువంటి పరిస్థితుల నేపథ్యం చేత వాళ్ళ యొక్క భవిష్యత్తుని చక్కగా వాళ్ళు డిజైన్ చేసుకుంటారు. చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వాళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంది. విశేషంగా ధనాన్ని సముపార్జించేటువంటి వ్యాపారులు, ప్రముఖులు అందరూ కూడా చాలామంది బుధవారం పూట జన్మించినటువంటి వాళ్ళే అధికంగా ఉంటారు. కోట్ల సంపాదన ధనం వచ్చింది అన్నా, వ్యాపారంలో గొప్పగా అభివృద్ధి సాధించారన్నా, ప్రత్యేకించి స్టాక్ మార్కెట్కి సంబంధించినటువంటి వాటిలో చాలా అద్వితీయమైనటువంటి ప్రతిభ చేత, క్రమశిక్షణ చేత, ఓర్పు సహనం చేత ప్రణాళికాబద్ధంగా కోటీశ్వరులయ్యే లక్షణాలున్న వ్యక్తులందరూ ఇంచుమించుగా బుధవారం పూట జన్మించిన వాళ్ళు అయి ఉంటారు. బుధుడి యొక్క అనుగ్రహాన్ని వాళ్ళు తప్పకుండా పొంది ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బుధవారం జన్మించినటువంటి జాతకులకి ఓర్పు సహనం ఎక్కువ, ప్రణాళికాబద్ధమైనటువంటి జీవితాన్ని వాళ్ళు గడుపుతూ ఉంటారు. జీవితంలో చాలా ఉన్నతమైన స్థితిగతికి వెళ్ళడానికి ప్రతిదీ కూడా ప్రణాళికాబద్ధంగా చేసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారు. ప్రణాళికాబద్ధమైనటువంటి జీవితమే, ఆ ప్రణాళికే వీరి జీవితంలో వీరి చేతిలో ఉన్న గొప్ప ఆయుధం.
మరి ఇటువంటి వ్యక్తులు ఎవరైతే బుధవారం పుట్టారో వాళ్ళు ఏ రంగాల్లో వెళ్తే గనక చక్కగా రాణించగలుగుతారంటారు?
శివాయ బ్రహ్మణే నమః, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి కూడా మనం ఈ బుధవారం జన్మించినటువంటి జాతకుల యొక్క వృత్తి, వ్యాపార సంబంధమైన విశేషాలను మనం తెలుసుకుందాం. శివాయ బ్రహ్మణే నమః.
గణన యంత్రాలు, కంప్యూటర్లు, స్టాటిస్టిక్స్ వీటికి సంబంధించినటువంటి ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా బుధవారం జన్మించిన వాళ్ళు కానీ బుధ జాతకులు కానీ అయి ఉండేటువంటి అవకాశం ఉంది. వేగంగా లెక్కించేటువంటి గణన యంత్రాలు, కంప్యూటర్లు, సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించిన వ్యక్తులందరూ కూడా ఈ బుధుడికి సంబంధించినటువంటి వాళ్ళు అయి ఉంటారు. అలాగే బీమా రంగానికి సంబంధించినటువంటి వ్యక్తులు, ఇన్సూరెన్స్కు సంబంధించినటువంటి సెక్టార్, వీటికి సంబంధించినటువంటి వ్యక్తుల్లో కూడా చాలామంది ఈ బుధవారం పూట జన్మించినటువంటి వాళ్ళు కానీ బుధుడి యొక్క అనుగ్రహం ఉన్నటువంటి వాళ్ళే చాలా వరకు ఉండేటువంటి అవకాశాలు మనకు కనపడుతూ ఉంటాయి. ప్రత్యేకించి ఆర్థికపరమైనటువంటి బ్యాంకులు అవ్వచ్చు, నాన్ బ్యాంకింగ్ సెక్టార్ అవ్వచ్చు, డబ్బుతో ముడిపూడి ఉన్నటువంటి ఏ రకమైనటువంటి ఉద్యోగమైనా, for example banking sector, non banking sector, treasury, తర్వాత సబ్ రిజిస్టర్స్, అలాగే బీమా రంగం, ఇలాంటి రంగాలన్నీ కూడా ఈ బుధవారం జన్మించినటువంటి జాతకులకి చాలా అనుకూలప్రదంగా ఉండేటువంటి అవకాశం. ప్రత్యేకించి ఫినాన్స్ రంగానికి సంబంధించిన వ్యాపారం, పదివేల రూపాయలతో ఫినాన్స్ చేసి పది కోట్లు సంపాదించిన వ్యక్తులు కూడా ఈ బుధవారం జన్మించినటువంటి వాళ్ళలో చాలామంది ఉంటారు. అంటే వాళ్ళ ఖచ్చితత్వం, వాళ్ళ యొక్క ప్రణాళికలు, వాళ్ళ యొక్క క్రమశిక్షణ, వాళ్ళకున్నటువంటి స్టాటిస్టిక్స్ ఆ విధంగా ఉంటాయి. చాలా గొప్ప మేధస్సు చేత వీళ్ళు రాణిస్తారు. చాలా అద్భుతంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతారు. కంప్యూటర్కు సంబంధించిన వాళ్ళు, గణన యంత్రాలకు సంబంధించిన వాళ్ళు, ప్రభుత్వ వ్యవస్థలో స్టాటిస్టిక్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు, ఈ రంగంలో ఉన్న వాళ్ళు ప్రతి వాళ్ళు ఎక్కువగా బుధవారం జన్మించిన వాళ్ళై ఉంటారు లేదా బుధ జాతకులై ఉంటారు.
రైట్. మరి బుధవారం పుట్టిన వాళ్ళు గురుగారు ముఖ్యంగా ఏ దైవాన్ని ఆరాధిస్తే వాళ్ళ జీవితం అంతా బాగుంటుందంటారు?
ఇదం విష్ణుర్విచక్రమే త్రేతానిధదే పదం సమూఢమశ్యపాగం సురే అని బుధుడికి సంబంధించిన స్తోత్రంలో అధిదేవతల్ని ప్రత్యధి దేవతల్ని చెబుతూ ఉన్న సందర్భంలో మనం చెప్తాం. విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి దేవుడు, ఆ విష్ణుమూర్తిలో దశావతారమూర్తిలో ఉన్నటువంటి ఏదైనా స్వరూపం, అది లక్ష్మీ నరసింహ ప్రభు అవ్వచ్చు, శ్రీరామచంద్రుడు అవ్వచ్చు, కృష్ణ పరబ్రహ్మ అవ్వచ్చు, లేదా సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపాన్ని మీరెవరైనా బుధవారం పూట జన్మించి ఉంటే విష్ణుమూర్తిని ఆరాధన చేస్తూ తులసి ఆకులతో కట్టిన మాలని, తులసి మాలని విష్ణుమూర్తికి అందజేయండి. చాలా గొప్ప ప్రయోజనాలు వస్తాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని అనునిత్యం మీరు విన్నా, పారాయణ చేస్తున్న, జపిస్తూ ఉన్న ఈ బుధుడి యొక్క అనుగ్రహం లభించటమే కాదు, విష్ణుమూర్తి యొక్క అనుకూలత వల్ల బుధవారం జన్మించినటువంటి జాతకులు వేగవంతంగా జీవితంలో విజయాన్ని సాధించే అవకాశం సుస్పష్టంగా కనపడుతుంది.
మాల అంటున్నారు కదా గురుగారు, ప్రతినిత్యం వేయొచ్చా లేదంటే శుక్రవారాలు బుధవారాలు అలా నియమం ఉంటుందా?
ఎప్పుడైతే మనం కొత్త ప్రణాళికను సిద్ధం చేసుకున్నామో, ఎప్పుడైతే కొత్త సంకల్పాన్ని మనం పెట్టుకున్నామో, ఎప్పుడైతే విఘ్నాలు అధికంగా మనకు కలుగుతూ ఉంటూ ఉంటాయి, ఆ సందర్భంలో తులసిమాలను విష్ణుమూర్తి స్వరూపానికి అందజేయటం వల్ల మనకున్నటువంటి సంకటములు తొలగిపోతాయి.
అప్పుడు
అనునిత్యం విష్ణు సహస్రనామ పారాయణ చేసిన, విష్ణుమూర్తిని ధ్యానిస్తున్న, విష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటున్న పరిస్థితులన్నీ కూడా చక్కబడుతూ ఉంటాయి. విష్ణు సహస్రనామ స్తోత్రం మీ జీవితానికి తప్పనిసరిగా మార్చేటువంటి అవకాశం ఉంది.
మారుస్తుంది. రైట్, ధన్యవాదాలు గురుగారు.
జై వీరబ్రహ్మ, జై గోవింద బాబా జై.
చూసారు కదండి, బుధవారం పుట్టినటువంటి వ్యక్తులు అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది, ఏ ఏ రంగాల్లో చక్కగా రాణించగలుగుతారు అనే విషయాలు తెలుసుకున్నాము. చూస్తూనే ఉండండి sumantv. నమస్తే.